Welcome to TJ9 news. విద్యుత్ షాక్తో చేయిని కోల్పోయిన కేతా లాస్యకు ఆర్థిక సహాయం చేసిన తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ దానకర్ణుడు, తెలంగాణ శెట్టిబలిజ అధ్యక్షుడు గుత్తుల మీరా కుమార్ 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. గుత్తుల మీరా కుమార్ మాట్లాడుతూ విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల కేతా లాస్య జీవితం నాశనం అయిందని, ఆ కుటుంబానికి ప్రభుత్వం ₹1 కోటి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అలాగే లాస్య తల్లికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని గుత్తుల మీరా కుమార్ విద్యుత్ శాఖ వారిని డిమాండ్ చేశారు.
అందరూ నమస్కారం అండి. కేతా లాస్య అనే అమ్మాయి సంక్రాంతికి వాళ్ళ పెద్దమ్మ ఇంటికి వెళ్ళి అందరిలాగే ఆడుకున్న ఉద్దేశంతో పండగ చేసుకునే ఉద్దేశంతో ఆ అమ్మాయి వెళ్ళడం జరిగింది. అందరు పిల్లలు ఎంతో ఆనందంగా ఉన్న సమయంలో భగవంతుడు ఈ అమ్మాయికి ఇలాగా పరీక్షించాడు. చాలా దురదృష్టకరం అండి. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి ఆ అమ్మాయిని చూసిన తర్వాత చాలా బాధగా అనిపించింది నాకు, ఎందుకంటే మా ఇద్దరు కూడా, మా అందరికి వచ్చిన అందరికి కూడా. సరే, అది ఏమైనా అయ్యింది కాబట్టి ఈరోజు జరిగిన సంఘటన వెంటనే చాలామంది మన మిత్రులు, శ్రేయాభిలాషులు అందరూ స్పందించి ఈ అమ్మాయికి ఏదో విధంగా న్యాయం చేయాలని అందరూ కూడా కొంత డబ్బు సేకరించి అమలాపురం శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ వారు కూడా 3 లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా మంత్రి గారైన సుభాష్ గారు కూడా 1,00,000 రూపాయలు స్పాట్లో జరిగిన సంఘటన వెంటనే కూడా ఆయన ఆ అమ్మాయికి అందించడం జరిగింది. వీరందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ సమస్య ఇక్కడతో ఫుల్ స్టాప్ కాకుండా ఈ అమ్మాయికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి పెద్దింటి వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు నష్టపరిహారం అందాలి ఖచ్చితంగా. జీవో కూడా ఉంది గవర్నమెంట్ నుంచి. ఇటువంటి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ప్రజలకి నష్టపోయినప్పుడు ప్రజలకి ఏ విధమైన నష్టపరిహారాలను ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలి. పెద్దింటి వెంకటేశ్వర గారు చెప్పినట్టు మా తరపున కూడా మేము అదే డిమాండ్ చేసాం. ₹1 కోటి నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఆ తల్లికి ఏదో చిన్న సిరుసు గవర్నమెంట్లో చిన్న ఉద్యోగం కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పెద్దలందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీకందరికీ కూడా మన బీసీ సంఘాల సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే లాస్య కోసం సార్ జిఎంకే చారిటబుల్ ట్రస్ట్లో పోస్ట్ చేసిన వెంటనే ఇక్కడ కాకినాడ సరౌండింగ్లో మేము ఉంటున్నాము. అయితే వెంటనే తెలిసిన వెంటనే స్పందించి పాపను చూడడానికి వచ్చినాము. వస్తే పాప అప్పటికే ఐసీలో ఉంది. ఐసీలో ఉండగా నేను పాపను అప్పుడే సర్జరీ నేను డాక్టర్స్తో మాట్లాడడం జరిగింది. ఏం జరిగిందంటే కరెంట్ పోల్ మీద ఇలా వైర్ పట్టుకోవడం వల్ల పాప హ్యాండ్ ఇలా పట్టుకుంది, కరెంట్ షాక్ కొట్టింది. దానివల్ల ముందు ఒక సర్జరీ చేశారు, తర్వాత మళ్ళీ ఇంకో సర్జరీ చేసి పాప హ్యాండ్ని రిమూవ్ చేయడం జరిగింది టోటల్గానే. తల్లిని కూడా పరామర్శించాను. తల్లి కూడా కండిషను కరెంట్ షాక్ తల నుంచి కాలు వరకు కొట్టేసింది. ఆ కాలిపోయిన మచ్చలతో కూడా హెవీగానే ఉంది. అయితే అక్కడున్న వైద్యులను సంప్రదించగా బాడీ అయితే ఇప్పుడు మేము ఇది కూడా క్లీన్ చేయాలి, ఎంతవరకు క్లీన్ అవుతుందో తెలియదు కానీ ఇద్దరికి కూడా ప్రమాదంలోనే ఉన్నట్టుగా ఉంది. మేము అయితే వైద్యం మా వంతు కృషి మేము చేస్తున్నాం, డాక్టర్లు అందరూ చెప్పడం జరిగింది. అలాగే మన జిఎంకే సంస్థ ట్రస్ట్ సంస్థ వారు మన మీరా కుమార్ గారు, అలాగే మేడం గారు, వారి సతీమణి గారు రావడం జరిగింది. ఇక్కడ పెద్దలు కూడా రావడం జరిగింది. మేము ఆర్యవాడ గ్రామంలో ఒక సంస్థలో ఉన్నాము. ఇక్కడ సార్కి మేము సభ్యులుగా ఉన్నాము. ఇక్కడ అందరూ కలిసి ఇక్కడికి వచ్చి ఈ రోజు స్పాన్సర్ విషయంలో మేము సహకరించడం జరిగింది.